శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వార్ల జయంతి వార్షిక కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలు నిర్వహిస్తున్నామని ఆలయ చైర్మన్ బొమ్మ మధు తెలిపారు. శనివారం శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం పాత శివాలయంలో రెండవ రోజు స్వామివారికి మామిడి పండ్లు, అరటి పండ్లు, ఐదు రకాల పుష్పాలతో స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు శ్రీ బాల త్రిపుర సుందరీదేవి ఉపాసకులు చింతలపాటి సూర్యనారాయణ శాస్త్రి ఆధ్వర్యంలో ఆలయ కార్యనిర్వహణాధికారి నటరాజన్ షణ్ముగం పర్యవేక్షణలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారి జయంతి 10వ వార్షిక కళ్యాణోత్సవం ఈ నెల 16వ తేదీ నుండి 18వ తేదీ వరకు జరగనున్న క్రమంలో భాగంగా రెండవ రోజు శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి వారి పుట్టినరోజు సందర్భంగా మామిడి పండ్లు, అరటి పండ్లు, ఐదు రకాల పుష్పాలతో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. మూడో రోజు ఆదివారం లోక కళ్యాణార్థం స్వామివారి కళ్యాణ మహోత్సవం భక్తుల సహాయ సహకారాలతో కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. మధ్యాహ్న సమయంలో భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు రాంపిళ్ళ వాసు తదితరులు ఈ ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. నా పేరు బొమ్మ మధు, పాత శివాలయం చైర్మన్. ఈరోజు మరి పాత శివాలయంలో విజయవాడ వన్ టౌన్ పాత శివాలయంలో స్వామి భద్రకాళి స్వామి వారి జయంతి సందర్భంగా 3 రోజులు నిత్యం ప్రతి ఏటలాగా ఈ సంవత్సరం కూడా మా పంతులు గారు సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో ప్రతిరోజులాగా 3 రోజులు స్వామివారి జయంతి సందర్భంగా పూజా కార్యక్రమం జరుగుతుంది. నిన్న స్వామివారి అభిషేకాలు, ఈరోజు స్వామివారికి వివిధ పళ్ళుతో అభిషేకాలు, రేపు కళ్యాణం, అలాగే భక్తులు కూడా రేపు మధ్యాహ్నం భక్తులు కూడా అన్నదానం సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క భద్రకాళి వారి గుడి జరిగే ఫెస్టివల్లో మరి మా సూర్యనారాయణ గారి ప్రతి ఏటా కూడా ఆ స్వామి వారికి ఏ పూజ కూడా లోటు లేకుండా భక్తుల సహకారంతో అందరితో ఆయన చాలా చక్కగా చేస్తున్నారు. నిజంగా ఇలాంటి పంతులు మా శివాలయంలో ఉండటం నిజంగా మాకు కూడా గర్వకారణం. ఇలాంటి ఫెస్టివల్ చేస్తుంటేనే జనాల్లోకి వెళ్ళేది. భక్తుడి మీద భక్తులకి స్వామి మీద ఒక భక్తి కలగాలని ఒక మంచి సంకల్పంతో ఈ యొక్క పూజా కార్యక్రమం చేయటం చాలా గొప్ప విషయం. భక్తులు అలాగే పాత శివాలయంలో వచ్చి ఆ శివయ్య దర్శనం, అలాగే ఆ భ్రమరాంబ అమ్మవారి దర్శనం, అందరి దర్శనాలు చేసుకొని భక్తులందరూ సుఖ సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క శివాలయం ఈవో గారు నటరాజ షణ్ముఖ గారు కూడా, ఈ యొక్క శివాలయం ఈవో గారు కూడా చాలా చక్కగా పండగలు కానీ ఏ విషయం అయినా సరే మా ఈవో గారి దగ్గరుండి కూడా చక్కగా కార్యక్రమం జరుపుతుంటారు. అలాగే మా పాలక మండలి కూడా అందరూ కూడా సర్వసభ్యులు కూడా శివాలయం జరిగే ప్రతి ఒక్క పండగ కూడా అంతా చక్కగా జరగాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో మా పాలక మండలి ముందుకెళ్తున్నాం. ఏంటి అట్లాగే రానున్న రోజుల భక్తులు కూడా ఈ శివాలయానికి ఎక్కువ శాతం వచ్చి ఆ శివయ్య ఆశీస్సులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమ శివాయ.
వారొక సౌజన్యంతో మన విజయవాడ వన్ టౌను పాత శివాలయంలో భ్రమరాంబ సమేత శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవస్థానంలో, భద్రకాళి సమేత శ్రీ వీరభద్ర స్వామి దేవస్థానంలో దశమ వార్షికోత్సవ సందర్భముగా త్రయాణిక దీక్షాపూర్వక మొదటి రోజు శుక్రవారం అనంగా ఉదయం 9 గంటలకి భక్తుల సహకారంతో అన్యోన్య బ్రాహ్మణ సహాయంతో చక్కగా వేద మంత్రాలతో స్వామివారికి చక్కగా పంచామృతం అభిషేక కార్యక్రమం ప్రారంభమైన నిన్న తీర్థప్రసాదాలు తీసుకుని మధ్యాహ్నం కార్యక్రమం పూర్తయింది. అలానే త్రయాణిక దీక్షాపూర్వక రెండో రోజు శనివారం అనంగా ఉదయం 10 గంటలకి భక్తులు వీరభద్ర జయంతి సందర్భముగా ద్వితీయ దివస అంటే రెండో రోజు ఉదయం 10 గంటలకి భక్తుల సహకారంతో పురుష సూక్త, శ్రీ సూక్త, మన్య సూక్తంతో వేద మంత్రాలతో అర్చన అయిన తర్వాత స్వామివారికి భక్తుల సహకారంతో అష్టోత్తరపూర్వక సహస్రనామార్చన మామిడి పళ్లతో స్వామివారికి సూతఫలాలతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 12 గంటలకి ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత తీర్థప్రసాదాలు, మంత్రపుష్ప కార్యక్రమాలు, అలానే లోక కళ్యాణార్థ మహోత్సవం మూడో రోజు ఆదివారం ఉదయం 9:15 మరి లోక కళ్యాణార్థ మహోత్సవం సందర్భముగా స్వామివారికి భద్రకాళి సమేత వీరభద్ర స్వామివారికి కళ్యాణ మహోత్సవం, తదుపరి మధ్యాహ్నం 12 గంటలకి అన్న సందర్భం ఆ భోజన కార్యక్రమాలు ఇవన్నీ కూడా మన కార్యనిర్వహణాధికారి యొక్క ఆధ్వర్యంలోనే, అలానే చింతలపాటి సూర్యనారాయణ శాస్త్రి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు ప్రారంభం జరుగుతూ ఉన్నాయి. రెండో రోజుకి, మూడో రోజుకి అందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమంలో వచ్చి ఈ యొక్క మహత్యమైన కార్యాన్ని కూడా జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీమాత్రే నమః. నా పేరు చింతలపాటి సూర్యనారాయణ శాస్త్రి గారు. పాత శివాలయం శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఉపాలయం శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి దేవాలయం ఇది. నా హ్యాండ్ ఓవర్ అయిన దగ్గర నుంచి 10 సంవత్సరాలు బట్టి స్వామివారి లోక కళ్యాణార్థము కోసము స్వామివారి వార్షికోత్సవముగా స్వామివారి జయంతి సందర్భంగా 3 రోజుల కార్యక్రమం, అంటే ముందు రోజు అభిషేక కార్యక్రమం, పంచామృతములతోటి అభిషేక కార్యక్రమాలు, అలాగే ఆయన పుట్టినరోజు నాడు మామిడి పళ్ళు, అరటి పళ్ళు, 5 రకాల పుష్పాలతోటి పుష్పార్చన అన్ని కూడా జరుగుతాయి. అలాగే మరునాడు రేపటి రోజున స్వామివారి కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది. లోక కళ్యాణార్థం భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి కళ్యాణము జరుగుతుంది. కావున రేపు కళ్యాణం అయిన తర్వాత భక్తుల సహకారముతోటి ఈ కార్యక్రమం 3 రోజులు కూడా మేము దిగ్విజయంగా చేసుకొస్తున్నాం సహకారంతో. రేపు మధ్యాహ్నం 12 గంటలకి అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అలాగే మాకు సహకరించిన భక్తులందరికీ కూడా ఆ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి ఆశీస్సులుండి సకల దోషాలు తొలగిపోయి అలాగే అష్టైశ్వర్య శ్రీ సంపదల భోగభోగ్యాలతోటి ఆనందంగా ఉండాలని కోరుకున్నాము. ఆ విధంగా లోక కళ్యాణార్థం చేస్తున్నాం కాబట్టి దేశము ప్రజలు మొత్తం కూడా బాగుండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధర్మోది ధర్మ రక్షోతి రక్ష.
Like, subscribe and press the bell icon for new updates.